హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూపిస్తున్నాం కదా శారీ, ఇది రేపు అమ్మవారికి కట్టబోయే చీర అనమాట. ముందుగానే మేము ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాము. సో రేపటికి హడావిడి ఏం లేకుండా ఇవాళ రాత్రిపూట ముందుగానే ఇలా మొత్తం అమ్మవారికి చీర ప్లీటింగ్ అనేది చేస్తున్నాము. చేసి ఇవాళ మొత్తం ప్రిపేర్ చేసుకొని రేపైతే కూర్చొని పెడతాం అనమాట. సో ఈ శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ. మేము సో ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాము, నీట్గా కనిపిస్తుందని చెప్పి. ప్లీటింగ్ అయితే స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది, ఇంకొంచెమే ఉంది, చూసేయండి. మాకు ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 1:32 అవుతుందండి. చాలా లేట్గా స్టార్ట్ చేసాం, యాక్చువల్లీ త్వరగా స్టార్ట్ చేయాల్సింది, చాలా లేట్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా ప్లీటింగ్ అయితే చేసేసి అమ్మవారిని అయితే రెడీ చేయాలన్నమాట. సో మేమైతే ఒక తాడుని తీసుకొని ఇలా అయితే ఎటు పోకుండా ప్లీటింగ్స్ అనేవి ఒక చిన్న పురకాస్ తాడుతో అయితే మేము కట్టేస్తున్నాము. సో నీట్గా ప్లీటింగ్స్ ఏం పోకుండా ఈ బట్టల క్లిప్స్ అనేవి అయితే మేము అరేంజ్ చేసుకొని ఈ పురకాస్ తాడు అనేది అయితే కట్టుకుంటున్నాం. సో 2 లేయర్స్ రావాలని చెప్పి ఇదైతే టై చేసుకుంటున్నాం మేము. ఇది ఇలా వచ్చింది. ఇదైతే పళ్ళు ప్లీటింగ్ మమ్మీ మొత్తం చేశారనమాట. నేను ఇటు సైడ్ ప్లీటింగ్ చేస్తుంటే మా మమ్మీ పళ్ళు ప్లీటింగ్ అనేది చేశారు. కాదు మా, ఇది వెనక ఇలా కదా.
కాదు కాదు, తెలుగు ఇది ఇటు.
ఓకే. సో ఇప్పుడు మనం శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి హ్యాండ్స్ అవి ఇవి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇది వచ్చింది మాకు బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచి బ్రింజాల్ కలర్కి ఇట్లా లైట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది మాకు శారీకి బ్లౌజ్. సో మేమైతే ఈ స్టిక్ తీసుకుంటున్నాం అనమాట. మీ దగ్గర అవైలబుల్గా ఏమున్నా కానీ స్టిక్, స్కేల్ లాంటివి ఏదున్నా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. మా దగ్గర కోలాటం కర్ర ఉంది, సో మేము అది యూజ్ చేస్తున్నాం.
సో హైట్ రావడం కోసం అయితే మేము ఇలా ఒక చిన్న డబ్బా, అందులో బియ్యం తీసుకొని ఇట్లా రెండు చిన్న బిందెలు అయితే తీసుకున్నాము. కొంచెం హైట్ వస్తుంది అమ్మవారు. మీ ఇంట్లో కూడా ఏదైనా స్టాండ్ ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఇలానే మాలాగా ఇంట్లో ఉన్న బిందెలు కానీ డబ్బాలు కానీ ఇలాంటివి యూజ్ చేయొచ్చు. ఇంకొకసారి పెడతాము.
ఇక్కడ నుంచి
ఇలా నేను సెట్ అవ్వను. సో మనకి అమ్మవారి ఫొటోస్ అయితే బయట దొరుకుతాయండి, మేమైతే తెచ్చుకున్నాము. మీరు కూడా ఇలా తెచ్చుకొని ఇలా పేస్ట్ చేసుకోవచ్చు.
సన్నది.
బ్యాక్ సైడ్ వస్తుంది. ఓకే, జుట్టు పూలు అవన్నీ వస్తుంది.
రైట్. పిక్కలు కాదు, మళ్ళీ అటు ఇటు రావాలి అప్పుడు.
సో ఇలా అయితే ఫైనల్గా చేసాము. ఇంకా శారీ డ్రేపింగ్ అనేది ఉంది, చేద్దాం. మనకి అనుకూలంగా ఉండడానికి మేమైతే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటున్నాము. సో సేఫ్టీ పిన్స్ ఉంటే కొంచెం నీట్గా అన్నీ ఆగుతాయని చెప్పేసి మేమైతే సేఫ్టీ పిన్స్ తోటి ఇట్లా మొత్తం పెట్టుకుంటున్నాము. సో ప్లీటింగ్ అయితే అయిపోయింది. మా మమ్మీ ప్లీటింగ్స్ అన్నిటిని అరేంజ్ చేస్తుంది. ఇది ఫస్ట్ లేయర్, కింద వచ్చేసి సెకండ్ లేయర్. మేము ముందు ఇలా వేసాము. కంప్లీట్ అవుట్లుక్ చూపిస్తాను. సో ఇలా అయితే వచ్చింది. మేమైతే హెయిర్ కూడా కొంచెం పెట్టామన్నమాట అమ్మవారికి. ఇలా వచ్చింది. సో మా అమ్మవారి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మీకు కావాల్సిన గోల్డ్ అంతా కూడా మీరు వేసుకోవచ్చు. గోల్డే కాదు, నార్మల్గా బెంటెక్స్ జ్యువెలరీ కూడా మీరు వేసుకోవచ్చు అండి. సో మా అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. రేపు మార్నింగ్ పూజలో మళ్ళీ అమ్మవారిని కూర్చోబెట్టి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye. Thank you for watching.